హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే ఈరోజు రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి. మీరు కూడా చూసేయండి నేను ఎలా చేస్తున్నాను. మనమైతే రొయ్యలు అంటాం కదా, కువైట్లో అయితే రుబియాన్ అంటారు. రుబియాను బిర్యానీ చేస్తున్నాను నేను. ఇవైతే రొయ్యలండి, కడిగేసి క్లీన్ చేసి ఉంచాను. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదైతే ఉల్లిపాయలు, ఇవైతే మసాలాలు, దాల్చిన చెక్కలు, అన్ని మిరియాలు, యాలకులు అన్నీ రెడీ చేశానండి. అయితే అదైతే కొత్తిమీర, ఇవైతే టమాటా. మనకైతే టమాటా అంటాం కదా, ఇక్కడైతే టమాటా అంటారు. ఇవైతే రుబియాను. అల్లం వెల్లుల్లి పేస్ట్నేమో జంజబీల్ తూమ్ అంటారండి. ఉల్లిపాయలనేమో బుసాలు అంటారు. కొత్తిమీరనేమో కిసిబార్ అంటారండి. నేనైతే రొయ్యలను అయితే ఫ్రై చేస్తున్నాను. ముందుగాను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను రొయ్యల బిర్యానీ. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఉల్లిపాయలు వేస్తున్నాను, తర్వాత అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను. రొయ్యలు అయితే బాగా వేగించుకోవాలండి. వాటర్ అంతా పోయే వరకు వేగించుకోవాలి. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, తర్వాత బొస్ ఉల్లిపాయలు, మసాలాలు ఇవన్నీ వేసుకోవాలి. బాగా వేగించేయాలండి ఇవన్నీని. గ్రేవీ కింద వచ్చేస్తుంది వేగిపోతే అన్నీను. మా కువైట్ వాళ్ళకైతే ఈరోజు అయితే ఇవి చేస్తున్నానండి. రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. చూడండి, మొత్తం అంతా ఉడికిపోయింది, బాగా గ్రేవీ కింద వచ్చేసిందండి. తర్వాత అయితే నేను కొత్తిమీర వేస్తున్నాను. పెరుగు కూడా వేసానండి నేను. ఇదైతే ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పునైతే మిల్ అంటారు. పెద్ద ఉప్పు కొళ్ళు ఉంటాయి కదా, అవి అయితే మిల్కషన్ అంటారు. చిన్నదైతే సాల్ట్ అయితే మిల్ మిల్ నామ్ అంటారు. నేనైతే రైస్ వేసేస్తున్నాను, చూసి చూడండి అంతా ఉడికిపోయిందండి మొత్తం. తర్వాత అయితే నేను వాటర్ వేసేస్తున్నాను. తగినంత వాటర్ వేసుకోవాలండి మనకి రైస్కి తగ్గట్టుగాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ స్పైసీగా చేయలేదు, మా కువైటీ పిల్లలు అయితే తినరు, మంటగా ఉంటే ఎక్కువ మంట ఉంటే తినరని తక్కువ స్పైసీగా చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే అయిపోయింది చూడండి.
ఇప్పుడైతే నేను హేలు హేలు అంటే యాలకుల పొడి, కుంకుమ పువ్వు కూడా వేస్తానండి. కుంకుమ పువ్వు అంటే జపరాన్ అంటారు, కువైట్లో జపరాన్ అంటారు. రోజ్ వాటర్ కూడా వేస్తానండి. ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది, స్మెల్ భలే వస్తుంది. నేను రోజ్ వాటరు, జపరాను, తర్వాత అయితే ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను చూడండి. చూడండి ఇవన్నీ కలిపాను. ఫుడ్ కలరు, కుంకుమ పువ్వు, రోజ్ వాటరు మూడు వేసానండి. హేలు కూడా వేసాను. హేలు, యాలకుల పొడి, పైన అయితే యాలకుల పొడి వేస్తాను. కలర్ చాలా బాగా కనిపిస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కుంకుమ పువ్వు స్మెల్ చాలా బాగా వస్తుంది. పైన అయితే నేను కొత్తి కొత్తిమీర వేసానండి కొంచెం. కువైట్లో అయితే కిస్బారా అంటారు. చూడండి ఇలాగైతే వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ మట్టుకు చాలా బాగుంది. చూడండి ఇలాగైతే వచ్చింది. ఇప్పుడైతే నేను అంత ప్లేట్లో వేసుకుని పట్టుకెళ్ళి ఇచ్చేస్తానండి పై పైకి. అందరూ వీడియో చూడండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది వీడియో. చూడండి ప్లేట్లో పైన పెట్టానండి, గరిటె కింద పడిపోయింది. మా పిల్లలు వస్తానికి లేట్ అవుతుందని నేను బాక్స్లో వేసేసి ఉంచుతున్నానండి.